రాష్ట్రంలోని జగన్ ప్రభుత్వం తన వికృత విన్యాసాలతో విద్యారంగాన్ని సర్వనాశనం చేసిందని, సంస్కరణల పేరుతో పాఠశాలల సంఖ్యను కుదించి నిరుపేద విద్యార్థులకు విద్యను దూరం చేస్తోందని మాజీ మంత్రి, tdp పొలిట్ బ్యూరో సభ్యులు కాలవశ్రీనివాసులు ఆరోపించారు. తన యాభై వారాల సెల్ఫీ వీడియో ఛాలెంజ్ కార్యక్రమంలో భాగంగా రాయదుర్గం పట్టణంలోని పాలిటెక్నిక్ కళాశాల దుస్థితిపై సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు ఆయన నలభై ఐదవ సెల్ఫీ వీడియోను విడుదల చేశారు. వైసీపీ ప్రభుత్వం సాంకేతిక విద్యను కూడా భ్రష్టు పట్టించిందన్నారు. రాయదుర్గం పట్టణంలోని స్థానిక పాలిటెక్నిక్ కళాశాలకు వసతుల పెంపులో భాగంగా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాలుగు కోట్ల రూపాయలతో అదనపు భవనాన్ని నిర్మించామన్నారు. నాలుగేళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు ఆ భవనాన్ని ఎందుకు ప్రారంభించలేదని ఆయన ప్రశ్నించారు. కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన భవనాన్ని పాలకుల నిర్లక్ష్యం కారణంగా మూలన పడేయడం అన్యాయమని ధ్వజమెత్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యారంగం కుదేలైపోతూ ఉంది. ఈ విద్యారంగంలో సంస్కరణల పేరుతో పాఠశాలల సంఖ్యను కుదించి సామాన్య నిరుపేద పిల్లలకు విద్యను దూరం చేస్తున్న ఈ ముఖ్యమంత్రి సాంకేతిక విద్య పైన కూడా సీతకన్నేశాడు. ఇక్కడ మనం చూస్తున్నది రాయదుర్గం పట్టణంలో దాదాపు నాలుగు కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన ప్రభుత్వ పాలిటెక్నికల్ కళాశాల అదనపు భవన నిర్మాణం. ఈ నిర్మాణం పూర్తయ్యే నాలుగు సంవత్సరాలుగా అవస్థ ఉంది. ఇప్పటిదాకా కనీసం దీన్ని ప్రారంభం చేయలేదు, ఉపయోగించుకోలేదు. కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన భవనాన్ని వృధాగా వదిలేసిన ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తలుచుకుంటేనే చాలా బాధేస్తుంది, ఒకవైపు కోపం వస్తుంది. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతిని ఎందుకు వీళ్ళు ఉపయోగించుకోవడం లేదు? అదనంగా తరగతులు నిర్వహించవచ్చు, అట్లాగే లైబ్రరీ లాంటి ఇతరత్ర సౌకర్యాలకు వాడుకోవచ్చు, హాస్టలు నిర్వహించవచ్చు. వీటికి దేనికి ఉపయోగించుకోకుండా కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన భవనాన్ని నిరుపయోగంగా వార్చి మార్చిన ఈ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నా. నేను ఆ రోజు ఇక్కడ అదనపు సౌకర్యాలు సమకూర్చాలి, విద్యార్థులు సౌకర్యవంతంగా విద్యార్జన చేయాలనే ఒక మంచి సంకల్పంతో చేసిన ప్రయత్నాన్ని వీళ్ళు నీరుగార్చారు. ఈ భవనాన్ని ఉపయోగించడం లేదు. ఏళ్ల తరబడి ఇది నిరుపయోగంగా ఉన్న కారణంగా లోపల చాలా వరకు దెబ్బతిన్నాయి.
మరి ఇలాంటి నిర్లక్ష్యాన్ని మనం ఎప్పుడూ చూసి ఎరగం. పాలిటెక్నికల్ కళాశాలకు వచ్చే విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేద కుటుంబాల నుంచి వచ్చేవాళ్ళు. వాళ్లకు అక్కడ మామూలు విద్య అబ్బితే ఎక్కువ మంది ఉపాధి అవకాశాలు పొందలేరనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పాలిటెక్నికల్ కళాశాలను మరి ప్రారంభం చేసింది. ఈరోజు ఆ పాలిటెక్నికల్ కళాశాల భవన నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా వృధాగా ఉండడం చాలా విచారకరం. ప్రభుత్వ నిర్లక్ష్యానికి ఇది సజీవ సాక్ష్యమని మనం చెప్పుకోవచ్చు.